జై భరత్ పార్టీ అధ్యక్షుడు, ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వివి లక్ష్మీనారాయణకు జనం నుండి విశేష స్పందన లభిస్తుంది. నియోజకవర్గంలోని పలు వార్డుల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా అభిమానుల మధ్య కేక్ కట్ చేశారు. పలువురు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తర నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి త్వరలోనే మేనిఫెస్టోను తీసుకువస్తున్నామని చెప్పారు. ప్రజలకు సేవ చేసే వ్యక్తిని ఎన్నుకుంటేనే అభివృద్ధి సాధ్యమంటున్న జై భరత్ పార్టీ ఉత్తర అభ్యర్థి వివి లక్ష్మీనారాయణతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. పోటాపోటీగా ప్రచార పర్వం అయితే సాగుతుంది. జై భరత్ పార్టీ అధ్యక్షులు, విశాఖ ఉత్తర నియోజకవర్గ అభ్యర్థి, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా సాగిస్తున్నారు. ఎట్లాంటి స్పందన వస్తుంది, ఈ విషయాలను అడిగి తెలుసుకుందాం. లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు వివిధ వర్గాల ప్రజలను కలుస్తున్నప్పుడు ఎట్లాంటి స్పందన వస్తుంది?
విశాఖవాసులు నాకు ఎప్పటి నుంచో సుపరిచితులు. ఎందుకంటే నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు నేను మొదట 2 సంవత్సరాలు ఇక్కడే పెరిగాను విశాఖపట్నం. కాబట్టి విశాఖపట్నం వాతావరణం అన్నది నాకు కొత్త కాదు. తర్వాత విశాఖ ప్రజలు కూడా కొత్త కాదు. ఎందుకంటే 2019వ సంవత్సరంలో ఇక్కడ ఎన్నికల్లో నిలబడినప్పుడు చాలా గొప్పగా వాళ్ళు స్పందించారు. వాళ్ళు అమితమైన వాత్సల్యాన్ని, ప్రేమను నా మీద చూపించారు. అందుకనే కేవలం 17 రోజుల ప్రచారంలోనే సుమారుగా 3 లక్షల ఓట్లు నాకు వేసి వాళ్ళ మనసులో ఉన్న మార్పు కోసం విశాఖవాసులు ఎలా నిలబడతారన్నది అప్పుడే నాకు అనుభవం. ఆ తర్వాత ఈ 5 సంవత్సరాల్లో జరిగిన విశేషమైన, అంటే మన కోవిడ్ కావచ్చు, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఎల్జీ పాలిమర్స్లో జరిగిన ఘటన కావచ్చు, ఈ సందర్భాల్లో కూడా ఎప్పుడు కూడా విశాఖవాసులతో ఉంటూ వాళ్ళ సాధక బాధకాలు పంచుకుంటూ, ఆ తర్వాత కేజీహెచ్ హాస్పిటల్లో కూడా మా ఫౌండేషన్ ద్వారా అనేక విషయాలు చెకప్ చేసాం. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా దాన్ని అడ్డుకోవడానికి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా విశాఖవాసులతో ఎప్పుడు కూడా మమేకమవుతూ ఉంటాను. కాబట్టి ఈసారి వెళ్ళినప్పుడు వాళ్ళు 2019లో మిమ్మల్ని ఎంపీగా మేము గెలిపించుకోలేకపోయామన్న ఒక భావన కూడా వాళ్ళు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మీరు కనుక ఎంపీ అంటే ఈ విధమైన పరిస్థితులు ఉండేవి కావు అన్నవి కూడా వాళ్ళు చాలామంది నాకు చెప్పిన విషయాలు. ఆ విధంగా ఈసారి నేను అసెంబ్లీకి పోటీ చేస్తున్నానని వాళ్ళకు తెలియజేయగానే చాలా ఆనందంగా ఆహ్వానించారు వారందరూ కూడా. మా శాయశక్తిలో మీ విజయానికి మేము ప్రయత్నిస్తామని చెప్పేసి వారందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక మంచి అనుభూతితో మా విశాఖపట్నం నార్త్లో జరుగుతున్నాం. తర్వాత మిగతా కాన్స్టిట్యుయెన్సీస్ కూడా, విశాఖపట్నం వెస్ట్ కావచ్చు, భీమిలి కావచ్చు, విశాఖపట్నం ఈస్ట్ కావచ్చు, మిగతా రాష్ట్రంలో ఉన్న అనేక నియోజకవర్గాల్లో మా జై భరత్ పార్టీ అభ్యర్థులు బ్రహ్మాండంగా ముందుకు వెళుతూ రాష్ట్రంలోని పరిస్థితులను వివరిస్తూ జై భరత్ నేషనల్ పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఈ పరిస్థితులు మారుస్తామన్నది చక్కగా వివరంగా చెబుతున్నారు. కేవలం విశాఖ ఉత్తరంలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా జై భరత్ నేషనల్ పార్టీకి చాలా చక్కని రెస్పాన్స్ వస్తుందని మీకు తెలియజేస్తున్నాను.
ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి స్థానికంగా ఉన్న ఏ అజెండా అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు?
ఉత్తర నియోజకవర్గం ముఖ్యంగా మీరు తీసుకుంటే ఈ ప్రాంతం హైవే ఉంది. హైవే వల్ల చాలా యాక్సిడెంట్ అయ్యి సుమారుగా 40-45 మంది చనిపోతున్నారు. వాళ్ళ కోసం ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఏర్పాటు చేయడం అన్నది ఒకటి. ఆ తర్వాత నీటి సమస్య కూడా చాలా చోట ఉంది. నిన్న శ్రీనివాస నగర్కి వెళ్ళినప్పుడు వార్డు 43లో అక్కడ కూడా అనేక మంది మహిళలు వచ్చి ఇక్కడ నీరు సరిగా రావడం లేదంటే వెంటనే జీవీఎంసీ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కొండవాలు ప్రాంతంలో కూడా చాలామంది నివసిస్తున్నారు. వాళ్ళందరి జీవితాలు చూశాను. వారి ప్రతిరోజు కూడా పైకి వెళ్ళి కిందికి రావడం, ఈ విధమైన పరిస్థితులు కూడా మార్చాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ కూడా మంచి ఇళ్ళు కట్టించాల్సిన అవసరం కూడా, అది కూడా మా ఎజెండాలో తీసుకున్నాం. తర్వాత ముఖ్యంగా మైనారిటీ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ అడుగుతున్నారంటే బరియల్ గ్రౌండ్స్, ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ కమ్యూనిటీ హాల్స్, ఇవి ముఖ్యంగా తీసుకురావడం. ఆ తర్వాత మహిళలు, తర్వాత కుటుంబాలు, వీటన్నిటి అభివృద్ధి కోసం విశాఖ ఉత్తర మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. ఆ మేనిఫెస్టో త్వరలోనే రిలీజ్ చేస్తాం. అది కూడా 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసిస్తామన్నది మా జై భారత్ నేషనల్ పార్టీ సిద్ధాంతం. అది కూడా ఇక్కడ కూడా అమలు చేస్తాం.
ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దిన నినాదంతో మీరు వెళ్తున్నారు. ఉత్తర నియోజకవర్గ ప్రజలకు మీరు చేసే అప్పీల్?
ఉత్తర నియోజకవర్గానికి మేము చేసే అప్పీల్ ఏంటంటే, మన ఓటు చాలా ముఖ్యం. ఓటు ఎవరికి వేస్తున్నామన్నది చాలా ముఖ్యం. చాలా చోట్ల ఏమవుతుందంటే పార్టీలను చూసి ఓటేస్తున్నారు. కానీ నేను మొదటి నుంచి చెప్తుంది వ్యక్తులను చూసి ఓటు వేయండి. ఈ వ్యక్తుల యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటో చూడండి, వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటో చూడండి. ఇవి మనం ఎంచుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా మన జీవితాల్లో మార్పులు వస్తాయి. లేకుంటే పార్టీలకు ఓటు వేయడం మొదలు పెడితే వాళ్ళు ఎవరో ఒకరిని నిలబెట్టేస్తారు. కాబట్టి పార్టీలు ముఖ్యం కాదు, అభ్యర్థులు ఇంపార్టెంట్. కాబట్టి తర్వాత రెండవది, మీకున్న ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం చూస్తే మీకు 53-54% మాత్రమే పోలింగ్ అయింది అక్కడ. కాబట్టి ఈసారి పోలింగ్ పర్సంటేజ్ ఖచ్చితంగా పెంచాలి. మనం ఎన్నుకుంటున్న అభ్యర్థులు వాళ్ళు ఓటు వేసే వాళ్ళ వల్ల ఎన్నికవ్వట్లేదు, ఓటు వేయని వాళ్ళ వల్ల ఎన్నికవుతున్నారు. కాబట్టి మీకు కావాల్సిన అభ్యర్థులు ఎన్నికవ్వాలంటే మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే అందరూ ఓటు హక్కు వినియోగించుకోవడం. తర్వాత ఓటు రిజిస్టర్ చేసుకోవడానికి ఇంకా ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా మనకు టైం ఉంది. ఆన్లైన్ కూడా మీరు రిజిస్టర్ చేయించవచ్చు. కాబట్టి అందరూ కూడా ఓటును వినియోగించుకోండి, ఓటు రిజిస్టర్ చేసుకోండి. తర్వాత ఎలక్షన్ అన్నది ఒక పండగలాగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ పొలిటికల్ పార్టీలు చూస్తే ఎన్నికల యుద్ధం, ఎన్నికల రణరంగం, బస్తీ మే సవాల్, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికలంటే ఒక పండుగ. ఇప్పుడు ముఖ్యంగా మన ప్రాంతంలో సంక్రాంతి అనేసరికి అందరూ వచ్చేస్తారు. ఆ విధంగా ఎన్నికలు కూడా ఒక సంక్రాంతిలాగా వాతావరణం చేసుకుంటే చాలామంది ఇక్కడ నుంచి హైదరాబాద్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, బెంగళూరులో పనిచేసే వాళ్ళందరూ కూడా ఎన్నికల కోసం రావాలి. సంక్రాంతికి ఎలాగైతే వస్తామో ఈ ఎన్నికల పండగ కూడా అందరూ వస్తే అప్పుడు మనం కోరుకున్న అభ్యర్థులు సునాయాసంగా ఎన్నికవుతారు. అందువల్ల ఈ సందేశాన్ని కూడా తీసుకొని అందరూ వారి ఓటు హక్కును వినియోగించుకొని ఏ విధంగా విశాఖ ఉత్తరను ఉత్తమ నియోజకవర్గంగా మార్చాలనుకుంటున్నామో విశాఖ ఉత్తర ఓటర్లు ఉత్తమ ఓటర్లని కూడా వారు కనుక ఖచ్చితంగా వారు చేస్తారన్నది నాకు ప్రగాఢమైన విశ్వాసం. ఎందుకంటే వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు వ్యక్తం చేస్తున్న భావనలు చూస్తే ఆ విధమైన ఇది కలుగుతుంది. కాబట్టి విశాఖ ఉత్తర వాసులందరికీ మనమందరం కూడా ఉత్తమ వాసులుగా మనమంతా ఎదిగి మనం కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉత్తమమైన ఓటరు, ఉత్తమ పోలింగ్ పర్సంటేజ్ అన్నది కూడా విశాఖ ఉత్తరం నుంచే మొదలు పెడతామన్నది మీ ద్వారా మా వీక్షకులకి, మా ఓటర్లకి నేను అభ్యర్థిస్తున్నాను.
విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా పార్టీలు ప్రధానం కాదు, కానీ ఏ వ్యక్తి అయితే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలుగుతారో ఆ వ్యక్తులకి మీరు ఓటు వేయడం ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి సాధ్యపడుతుంది. ఓటు హక్కును విధిగా తప్పనిసరిగా అందరూ కూడా ఓటింగ్లో పాల్గొని ఉత్తర నియోజకవర్గం నుంచే ఆ నాంది పలకాలని కోరుతున్నారు జై భారత్ పార్టీ అధ్యక్షులు, ఉత్తర నియోజకవర్గ అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ. వీడియో జర్నలిస్ట్ గయాజ్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.